ఏముంది ఇందులో?
అంటే పవన్ కళ్యాణ్ గారిని నేను ఒకప్పుడు ఒక బాధ్యతాయుతమైనటువంటి నాయకుడు, ఆల్టర్నేటివ్ లీడర్గా చూశాను నేను మొట్టమొదటైతే, ఖచ్చితంగా చెప్తున్నా. ఆ టైంలో రెండు వేల పద్నాలుగు టైంలో పంతొమ్మిది దాకా కూడా నేను ఆయన ఇంట్లో ఒక వ్యక్తిత్వ వికాసము లేదా భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ గురించి ఒక మంచి ఆలోచన ఉన్నటువంటి వాడు, నిర్మాణాత్మకమైనటువంటి రాజకీయ పాత్ర పోషించదగిన వాడు అని నేను నమ్మాను. కానీ నాకు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ తర్వాత అనుసరిస్తున్నటువంటి రీతి చూశాక అతను బయటికి మనకు కనబడుతున్నటువంటి మంచితనంగా లేడు వ్యక్తి. తను ఒక ఎజెండాలు ఉండొచ్చు, రాజకీయంగా ఎదగాలన్న ఎజెండాలో తప్పు పట్టను నేను, కానీ తన నేరేటివ్ డిఫరెంట్గా ఉంది. తను ఎయిదర్ చంద్రబాబు తన ఆలోచన కలుషితం చేసి ఉండాలి, లేదా jagan మీద ఆయనకు వచ్చినటువంటి ద్వేషం కారణంగా ప్రతిదీ ఆ రూట్లో నేరేటివ్గా చూస్తూ ఉండాలి. దానికి ఒక సామాన్య కార్యకర్త ఎవడైతే మందు కొట్టేసిన తర్వాత ఆవేశంగా తన శత్రువుని తిడతా ఉంటాడో అలాంటి తాగుబోతు మాటల్లాగా మాట్లాడకూడదు కదా మనం, అలాంటి దరిద్రపు మాటలు మాట్లాడకూడదు కదా మనం.
అవును.
నువ్వు నీ నీ స్థాయి ఏంటి? నీ దగ్గరకు వచ్చేటటువంటి వాళ్ళు పద్నాలుగుని ఏది ఇరవై ఐదేళ్ల లోపు కుర్రోళ్ళు హయ్యెస్ట్.
హ్మ్. అవును. <coughs>
వాళ్ళకి నువ్వు ఆదర్శనీయమైనటువంటి నాయకుడు అయితే భవిష్యత్తు వాళ్ళు బాగుపడతారు, నువ్వు బాగుపడతావు. కానీ వాళ్ళను